ఇంతవరకు ఎవరుని ఇలాగన బహిరంగ సువార్త చేసి ఉన్నారో లేదో అనేది సందేశాస్పదమే. మెట్టుకు ప్రియులారా, మేము యేసు క్రీస్తు యొక్క భటులము, యేసు క్రీస్తు యొక్క రాయబారులము. దేవుడు ప్రేమ రుచి చూచున్నాం మేము. ప్రేమ అనే మాట మనుషుల మధ్య చూస్తాము. ఇద్దరు అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య, లేక భార్యాభర్తల మధ్య, ప్రజల మధ్య ప్రేమ అనేది తప్పక ఉండాలి. ప్రేమ లేకపోతే పశువుల కంటే హీనంగా ఉంటాం. పశువులు సహితము they love each other. అవి ఒకదాన్ని ఒకటి ప్రేమించుకుంటాయి, ఒకదాన్ని ఒకటి సహకారం అందిస్తాయి, అవి చక్కగా ఐక్యంగా ఉంటాయి. కానీ విచిత్రము, విచారకరము, విచారకరమైన విషయం ఏంటంటే ప్రియులారా, మనుషులై ఉండే మనము, దేవుని స్వరూపంలో చేయబడిన మనము, దేవుని కొరకే పుట్టింపబడిన మనము పశువుల కంటే హీనముగా, అసహ్యంగా, పశు లక్షణాలు, మృగ స్వభావం కలిగి మనము దేవుని నామానికి అవమానం తెస్తున్నాం. అయినను అయినను దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. ఎంత ప్రేమిస్తున్నాడు దేవుడు మనుషుల్ని? ఎందుకు దేవుడు మనం ప్రేమించడం ఉద్దేశం ఏంటి? మంచివారిని ప్రేమిస్తారు, చెడ్డవారిని ద్వేషిస్తారు. మన సొంత పిల్లల్ని సైతము మనకు అనుకూలంగా, అమ్మా నాన్నకు అనుకూలంగా లేకపోతే చెడబుట్టినావురా, ఓయే ఏ నీకే నీతోటే మాట్లాడుతాను, చెడ్డదాని నా ఇంట్లో ఉండవద్దు అని ఆడపిల్లల్ని గెంటేస్తారు, మగ పిల్లల్ని కూడా గెంటేస్తారు. లాఫింగ్. అయితే ప్రియులారా, ఎట్టి మనిషి సంబంధమైన రిలేషన్ ఎలా ఉంటుంది, సంబంధాలు ఎలాగుంటాయి? కానీ మనమంతా దేవునికి అవమానం తెచ్చినా, దేవునికి విరోధంగా జీవిస్తున్నా, ఆయనను తిరస్కరిస్తున్నా, ఆయన ఇంకనూ ప్రేమిస్తూనే ఉన్నారు. రక్షింపనేరకున్నట్లు యెహోవా హస్తం కురిచి కాలేదు, విననేరకున్నట్లు యెహోవా చెవులు మందము కాలేదు.
పుస్తకాలు పత్రికలు పిల్లలకి, పత్రికలు పిల్లలకి.
మనల్ని రక్షించిన కొరకు దినమెల్లా ఆయన చేతులు మన వైపు చాచబడి ఉన్నాయి. ప్రియుడా, ప్రియ సహోదరి, ఈ ప్రాంతాన్ని దేవుడు ప్రేమిస్తున్నాడమ్మా. ఈ ప్రాంతాన్ని ప్రేమ దేవుడు ప్రేమిస్తున్నాడు. ఎంత అంటే మనల్ని అడగొచ్చు, మన వ్యక్తులు, మన కుటుంబీకులు ఎంత ప్రేమిస్తున్నామంటే, నీకు తెలుసు కదా, కొంచెం కొన్నాను, మంచం కొన్నాను, ఇల్లు కొన్నాను అని చెప్పొచ్చు. కానీ దేవుడు అలా చెప్పడు. ఎంత ప్రేమిస్తున్నారంటే నా ప్రాణమును పెట్టునంతగా, ప్రాణం పెట్టునంతగా వారి ప్రాణం విమోచన ధనము బహు గొప్పది. ప్రియుడా, ప్రియ సహోదరి, దేవుడు మనల్ని ఎంతో ప్రేమించాడు, ప్రాణం పెట్టాడు. ఎందుకు పెట్టాడు?
ఆయన మనల్ని ఆయన కొరకు పుట్టించుకున్నాడు. ఆయన మనలను తిరిగి ఈ లోకంలో కొద్ది కాలం ఈ నటన ముగిసిన తర్వాత, అనగా మనుషుని యొక్క కాలము భూమి మీద బైబిల్ ప్రకారము డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు. మనుషుని యొక్క ఈ మధ్య నేను నిన్న మొన్న చూశాను, సరాసరి ఆ ఆయుష్ కాలము ఆ ఇతరదే ఇంగ్లాండు అమెరికాలో ఉన్న వాళ్ళకి ఎనభై ఐదు సంవత్సరాలు బతుకుతున్నారట ఇంచుమించు ఎవరైనా ఎలా బతికినా కానీ. మరో దేశంలో ఇలాగా ఐదారు దేశాలన్నీ కూడా ఎనభై సంవత్సరాలు దాటి జీవిస్తున్నారు. అయితే మన భారతదేశానికి వచ్చేటప్పటికి అరవై ఏడు సంవత్సరాలంట ఆయుష్కాలం. ఇంత దౌర్భాగ్యమైనది. ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు గుండెపోటు వచ్చేవాళ్ళు ఎంతమంది లేరు. ప్రియుడా, ప్రియ సహోదరి, అయితే ఈ కొద్ది రోజులు తదుపరి మీరొక్కరే ఇద్దరే ఉంటున్నారేమో ఇక్కడ. వారి కొరకే దేవుడు ఇచ్చిన భారంతో మాట్లాడుతున్నాం. ఆయన ఈ కొద్ది రోజులు తదుపరి మనలను, నిన్ను నన్ను కూడా పరమందు ఆయనతో పాటు ఉండాలని, పరలోకంలో ఆయనతో కలిసి ఆ రాజ్యంలో పాలుభాగస్తులు ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. ఇది తెలుసా నీకు? మీ అమ్మా నాన్న, అమ్మా బాబులు, అక్క మనకి ఇట్లాంటి వాళ్ళు మనకేం సంపాదించారండి? ఏమిచ్చారు మనకి? ఇట్లాంటి రోడ్డు, ఇళ్ళు, అఫ్ కోర్స్ కొద్దిగా ఏదో చేస్తే చేస్తుండొచ్చు, కానీ దేవుని ప్రేమ వెలకట్టలేనిది, అమూల్యమైనది. అది అది ఆ ప్రేమకు మనం ఏమీ ఇవ్వలేము. అట్టి గొప్ప ఉన్నతమైన ప్రేమ దేవుడు మన కొరకు ఆ ఆయన కార్యరూపంలో చూపించినాడు. ప్రాణమును పెట్టినంతగా ప్రేమించినాడు. అయితే మనం ఏం చేయాలి? ఒకవేళ యేసు ప్రభుని మీరు ఎరగని వారైతే, ఇంకా యేసు ప్రభు ఎవరో అనేది ఆ సమరయ స్త్రీకి తెలియదు, ఆ జక్కయ్య తెలీదు, ఆ సేన అనే దయ్యం చేత దయ్యములు స్నాన అనే ఆ దయ్యం పట్టిన మనుషుడు కూడా తెలియదు. అలాంటి కోవ చెందిన వ్యక్తులు కోకొల్లలుగా భూమి మీద ఉన్నారు. అందరూ గొర్రెల వలె త్రోవ తప్పి ఏకంగా పనికిమాలిన వాళ్ళు అయిపోయారని లేఖనం సెలవిస్తుంది. ప్రియుడ, ప్రియ సహోదరి, ఇంకా నీ మార్గం ఏ స్థితిలో, ఏ మార్గంలో ఉన్నావు? జీవ మార్గంలో ఉన్నావా, లేక నిత్య నాశన మార్గంలో ఉన్నావా? చీకట్లో ఉన్నావా, వెలుగులో ఉన్నావా? దేవుడు నిన్ను ప్రేమించే దేవుడు నీతో నిన్ను ఆహ్వానిస్తున్నాడు. నా వద్దకు రా, ఆయన యందు విశ్వసించుదాం. ఆయన ప్రేమించి ప్రాణం ఇచ్చాడు కదా. ఎవరైతే ఆయన వద్దకు వచ్చి ఆయనను నమ్మితే, ప్రభా పాపి అని చెప్పగలిగితే, మన పుట్టుకతో పాపం అంటే ఏంటి? మన ఆలోచనలను మన ఆలోచనలను ఊహంతో ఎల్లప్పుడూ కేవలము చెడ్డది. మనుషులు చంపక్కర్లేదు, వ్యభిచారం చేయక్కర్లేదు.
దొంగతనం చేయక్కర్లే. పాపం అంటే మనము ఆయన కొరకు నీతిగా జీవించలేకపోతున్నాం. అయ్యో నేనంత దౌర్భాగ్యుడను, ఇటు మరణానికి లోనైన శరీరం ఎవడు విడిపిస్తాడు? క్రీడ, ఇది మానవ జీవితం ఎంత అల్పమైనది, స్వల్పమైనది. ఆయన మనల్ని ఆహ్వానిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన ప్రేమ గొప్పది. ఆయన ప్రేమని రుచి చూసి ఉండకపోతే ఆయన ఈ సాయంకాలం నమ్ముకుందాం, నమ్ముకోండి.
అంకుల్ పక్క ఉండండి.
ఈ సాయంకాలం నమ్ముకుందాం. యేసు ప్రభా, నీవే దేవుడు, ఇంతవరకు నాకు ఈ సత్యం తెలియలేదు, దయతో ప్రభా నేను నీ బిడ్డగా జీవించడానికి ఇష్టపడుతున్నాను. యేసు పాదాలను ఆశ్రయిద్దాం. ఆయన క్షమించుడు సిద్ధ మనసు కలిగిన వాడు ఉన్నాడు. నీ బ్రతుకు ధన్యమైపోద్ది. కోటాను కోట్ల ఆస్తి ఉన్న ఒక ఎమ్మెల్యే కోటాను కోట్ల ఆస్తి ఉంటుందని అంటారు మనుషులు. ఎంపీకి ఉంటుంది, మనకు తెలుసు. ఎవరి పేరు చెప్పండి మీరు, ఆ వ్యక్తులకి ఇలా ఈ కోవకు చెందిన వాళ్ళు కొన్ని వందలు వేలు కోట్లు. ఆ మనుషుడి కంటే నీవు గొప్పవాడు. యేసు ప్రభు దేవుడిగా ఉంటే ఎంత ధన్యత. యెహోవాను దేవుడిగా కలిగిన నరుడు ధన్యుడు. ఎంత ధన్యుడు అంటే అది వివరించలేనంత ధన్యత నాకు ఇచ్చాడు. ఇక్కడ కూర్చున్న ఇక్కడ నిలబడిన వ్యక్తులందరికీ ఈ ధన్యత ఇచ్చాడు. మీరును ఇటు కృపకు పాత్ర కావాలంటే జస్ట్ ఒక నమ్ముకోవడమే. విశ్వసించి ప్రభు పాపిని నీ బిడ్డగా చేసుకో, నీ కుమార్తెగా కుమారుడుగా చేసుకో అని చెప్పుదాం. వెంటనే ఆయన బిడ్డలైపోతాం మనం. మీ కొరకు ప్రార్థన చేసి ముందుకెళ్తాం. మా ప్రియులు పత్రికలు తీసుకొస్తారు, పుస్తకాలు తీసుకొస్తున్నారు. దయతో వాటిని తీసుకోండి, ఆధ్యాత్మిక మేలు పొందండి. మీ కొరకు ప్రార్థన చేస్తాం. బ్రదరా.
మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, నీ మహాపరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. అదిగో నాయన, సాయంకాలం ప్రభా దుర్గాపురంలో, లంకపేటలో ప్రభా నీ యొక్క నాయన రక్షణ సువార్త, మహిమగల సువార్త, కృపా సువార్త, నిత్య సువార్త నాయన ప్రకటించుటకు మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. దేవా, ఆజ్ఞాతిక్రమమే పాపమని చెప్తూ వచ్చావు నాయనా. మేలైనది చేయనెరిగి ఉండి అలాగ చేయని వానికి పాపం కలుగుతుందన్నా. విశ్వాస సహితమైనది కానిదేదో అది పాపమని చెప్తూ వచ్చావు. దేవా, జన్మంతోనే మనుషుడు జన్మ కర్మ పాపములు కలిగిన వాడు. దేవా, నీకు వందనాలు స్తోత్రాలు నాయనా. ఈ సువార్తను విని నాయన, మా ప్రయాసం వ్యర్థం కాకుండా కొంతమందికైనా మారు మనసు, రక్షణ, పాప క్షమాపణ, విమోచన, నీతి, పరిశుద్ధత, పరలోక పౌరుషత్వము దయచేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. అనేక హృదయాల్లోని వాక్య బీజం పడి అది మొలకెత్తటకు సహాయం చేయండి. పౌలు నాటిన అపోలు నీళ్లు పోసిన వృద్ధి కలిగించేవాడు దేవుడే. ప్రభా, మేము ప్రకటిస్తున్నాం, వాళ్ళు మార్పు చెంది ప్రభా ఎక్కడికి వెళ్ళినప్పటికీ నైనా దాని యొక్క ప్రతిఫలంను మేము పొందుతామని నమ్ముచున్నాం. సమస్త మహిమ ఘనత నీకే చెల్లించుకుంటాం. యేసయ్య పరిశుద్ధంలో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమెన్.